గ్లాసుడు చిక్కటి కాఫీ తాగితే తప్పితే ఆ రోజు ప్రారంభం కాదు మా అత్తగారికి. కాఫీ పొడి అయిపోవడంతో టీ చేసి ఇచ్చాను. నన్నేమీ అనలేక, ఆ టీ తాగలేక పాపం సతమతమైపోయారు. ఆవిడ జీవితానందం అంతా ఆ ఉదయపు కాఫీలోనే ఉందన్న సంగతి నాకు తెలుసు. కాఫీ పొడి అయిపోయిన విషయం మర్చిపోయినందుకు నా మీద నాకే చాలా కోపం వచ్చేసింది. అయినా ఏం చేస్తాను చెప్పండి, మనకేది ప్రాప్తమైతే అదే దక్కుతుందంటారు కదా. మా అత్తగారికి ఆ మాత్రం తెలీదా? సరే, ఇప్పుడైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, షాపింగ్ సరిగమలు కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఇవాళ మనం సికింద్రాబాద్లో ఉన్న శ్రద్ధ ఎక్స్టెన్షన్ షాప్లో ఉన్నాం. మరి ఇక్కడ లేటెస్ట్గా వచ్చిన యాంటిక్ షో పీసెస్ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. హాయ్ విజయ్ గారు, మా సఖులకు మీ దగ్గర ఉన్న యాంటిక్ పీసెస్, షో పీసెస్ చూపిస్తారా?
హాయ్ అపర్ణ గారు. ఎస్, చూపిస్తానండి. ప్రజెంట్ వచ్చేసి స్మాల్ సైజ్ వచ్చేసి చిన్న ఫ్లవర్ వాజ్ అండి ఇది.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా
అండ్ ఆ కలర్ కాంబినేషన్ కూడా, ఇది మెటీరియల్ ఏంటండి?
డిఫరెంట్. ఇది వచ్చేసి స్టోన్ వస్తుందండి, యాక్చువల్లీ స్టోన్ వస్తుంది.
ఓకే, సో కలర్ కాంబినేషన్ కూడా వైట్ మీద dark colours green, red and blue వచ్చేటప్పటికి చాలా మంచి లుక్ వచ్చింది, ఎలిగెంట్ లుక్ వచ్చింది చాలా.
Green, red and blue వచ్చే వరకు దానికి ఇంకా దానికి డిజైన్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. స్మాల్ డిజైన్ కాబట్టి కుందన్ వర్క్ కూడా ఉంటుంది దీనికి.
అండ్ కుందన్ వర్క్ కూడా చేశారు కదా దీనికి. ఇదంతా మెషిన్తోనా హ్యాండ్ వర్క్ అండి?
ఈ కుందన్స్ ఇవన్నీ వచ్చేసి ఫిక్సింగ్ హ్యాండ్తోనే వస్తుందండి.
ఓకే
మెటీరియల్ రెడీ వస్తుంది, పెయింటింగ్స్ డిజైన్స్ మొత్తం వచ్చేసి హ్యాండ్తో చేయడం జరుగుతుంది ఇది.
ఓకే, దీని కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చేసి 1200 అండి. ఇది వచ్చేసి స్టోన్ కాస్ట్లీ ఉంటుంది మనకి. ఏదైతే తాజ్మహల్ ఒక ఫినిషింగ్ ఒక స్టోన్ ఉంటుంది కదండి, ఆ స్టోన్తో చేయడం జరుగుతుంది. ఇవన్నీ మనకు ఆగ్రా నుంచి రావడం జరుగుతుంది.
ఓ ఓకే, అండ్ దీంట్లో వేరే సైజెస్ కానీ మోడల్స్ కానీ ఉన్నాయా?
అందుకే ఈ రేట్లో అండి. వేరే సైజెస్ చాలా ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే,
దీని స్టార్టింగ్ సైజు, దీని తర్వాత నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇందాక దానికి మనకి పికాక్ డిజైన్ ఉంది, దీనికి వచ్చేసి మణిహారంలో హారం డిజైన్ వచ్చేసింది ఇలా.
హారం చూస్తున్నారు కదండి, హారం దాని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మొత్తం సెట్లా ఉంది. అండ్ అది లుక్ కూడా రెడ్ వచ్చేటప్పటికి వైట్ అండ్ రెడ్ మంచి కాంబినేషన్ కాబట్టి రెడ్ వచ్చేటప్పటికి చాలా మంచి లుక్ వచ్చింది. అండ్ దీని కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చేసి 1600 అండి.
ఓకే, ఇంకా ఈ మెటీరియల్లో ఇంకా వేరే మోడల్స్ ఉన్నాయా అండి?
ఈ మెటీరియల్ వచ్చేసి మనకి స్మాల్ సైజ్ ఇలాంటి చాలా మోడల్స్ ఉన్నాయండి. అంటే మనకు చూపించడానికి మనకు టైం సరిపోదు, అలాంటి అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓ వావ్, ఓకే, సో
ఇలా వస్తుంది మనకి. దీంట్లో వచ్చేసి కుంకుమ లేదా పసుపు అలాంటి మన పూజ గదిలో పెట్టుకొని యూజ్ చేయడం జరుగుతుంది.
ఓకే,
గంధం, కుంకుమ ఇలాంటివి పెట్టడానికి బాగుంటుంది.
సో అంటే అవే కాకుండా మనం జ్యువెలరీ బాక్స్గా యూస్ చేసుకోవచ్చు, క్యాండిల్స్ కూడా పెట్టుకోవచ్చు కదా.
జ్యువెలరీ బాక్స్గా యూజ్ కూడా చేసుకోవచ్చు. క్యాండిల్స్ కూడా పెట్టేయచ్చు అండి, చిన్న చిన్న క్యాండిల్స్ టూ పెట్టేసి.
సో మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు.
ఎస్ అండి.
చూస్తున్నారు కదండి, ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో పైన.
ఇలా చూస్తే కూడా ఇక్కడ కూడా మనకు ఒక డిజైన్ కనిపిస్తుంది చూడండి, పికాక్.
యా, ఇదంతా కుందన్స్ అంటించి పీకాక్ డిజైన్, ఇది ఉండటం కూడా పీకాక్ డిజైన్లో ఉంది, దాని మీద కూడా పీకాక్ డిజైన్ ఉంది. చాలా మంచి లుక్ వచ్చింది. అండ్ ఇది మల్టీపర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో దీని కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. మనకి ఇది వచ్చేసి మట్టితో తయారు చేయడం జరుగుతుంది. ఇది సేమ్ మన ఎస్ అండి, కొండపల్లి బొమ్మలు.
ఓకే, ఇవి కొండపల్లి బొమ్మలు అంటారు అలాగా కదా?
ఇంకా మనకి ఇలాంటి ఏంటంటే న్యాచురల్ లేక్ బాక్స్ దానిలో దొరకడం జరుగుతుంది.
యా, ఇది మెటీరియల్ ఏంటండి?
అంటే ఏదైనా ఎగ్జిబిషన్ మట్టి అండి, మొత్తానికి వచ్చేస్తుంది.
మట్టి. ఓ వావ్, చూస్తున్నారు కదండి. అంటే ఇప్పుడు ఈ మనం ఫైబర్ వీటిల్లో చాలా ఐటమ్స్ తీసుకుంటాం, బట్ మట్టి అనేటప్పటికి ఎన్విరాన్మెంటల్గా కూడా చాలా హెల్ప్ఫుల్. ఫైబర్ ఇవన్నీ యూజ్ చేయొద్దు అంటున్నారు కాబట్టి మనకి ప్లాస్టిక్ వాటితో చేసినవి కాకుండా ఇలా మట్టివి తీసుకుంటే ఎన్విరాన్మెంటల్గా కూడా చాలా యూజ్ అవుతుంది, మనకి చాలా మంచిది కూడా, ఇంట్లో ఉంటే చాలా ప్లెజెంట్గా కూడా ఉంటుంది. దీని కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చేసి 130 రూపీస్ అండి.
వావ్,
దీనిలో మనకు వచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ వాజెస్ ఇది.
ఓకే,
దీంట్లో కూడా మనకు ఒక విలేజ్ నేచర్ని చూపించే విధంగా కూడా ఉన్నాయి మనకి.
చిన్న పెయింటింగ్స్ లాగా క్యూట్గా అలా ఉన్నది.
చిన్న పెయింటింగ్స్లో ఇదిగోండి, మన హార్ట్ వచ్చేసి ఒక ట్రీస్, ఇంకా ఫిషెస్, ఇంకా టవర్స్ ఇలాంటివి ఉన్నాయి దీంట్లో.
యా,
దీనికి వచ్చేసి ఒక మనకు వర్షం పడుతున్న విధంగా ఉందండి. దీంట్లో వాళ్ళు వర్షంలో తడుస్తున్నట్లుగా ఉంది.
ఇవెంతండి?
ఇది వచ్చేసి 120 ఈచ్ అండి. నార్మల్గా వచ్చేసి ఫ్లవర్ వాజెస్ అంటే మన టేబుల్ పైన వస్తుంది. ఇది వచ్చేసి మనకి డిఫరెంట్గా ఒక వాల్ హ్యాంగింగ్ టైప్ వస్తుందండి. ఇలా హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు, పేరు కా కూడా ఉందండి.
అండ్ ఇది పెయిర్గా కూడా ఉంది, అంటే కోయదొరలు అలా అదంతా కట్ కానీ గూడెం అలా ఉంది.
దీని కలర్ ఇంకా అలా ఉందండి.
సో ఇవి కలర్స్ మనం వేసుకోవచ్చు అండి, అంటే ఇవే కలర్స్ ఉంచుకోవాలా?
వేసుకోవచ్చండి. దీంట్లో మనకి కలర్స్ అంటే చాలా డిఫరెంట్ కలర్స్ వేరే దొరుకుతున్నాయండి.
ఓకే
సపరేట్గా కలర్స్ కూడా మనం చూస్ చేసుకొని వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, ఇంకా వాళ్ళ రూమ్లో కలర్ మ్యాచింగ్ బట్టి కూడా మనం కలర్స్ చేసుకోవచ్చు.
ఓకే, ఇదెంతండి కాస్ట్?
ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ అండి, 120 రూపీస్ ఈచ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి రాజస్థాన్ గర్ల్స్ వస్తున్నాయండి. ఇలా రాజస్థాన్ గర్ల్ అంటే రాజస్థాన్ బొమ్మలు, ఒక రాజస్థాన్ ఒక నీటి వాళ్ళ యొక్క ఊరు వాతావరణం చూపించే విధంగా ఉన్నాయండి బొమ్మలు.
యా, అండ్ దీని కలర్స్ కూడా చాలా న్యాచురల్ కలర్స్ యూస్ చేసేటప్పటికి మంచి ఫినిషింగ్, ఫేస్ మీద ముడతలు అదంతా కూడా ఫినిషింగ్ చాలా న్యాచురల్గా వచ్చిందండి.
ఫినిషింగ్
కలర్స్ కూడా మంచి కలర్స్ యూస్ చేశారు, చాలా న్యాచురల్గా కూడా ఉంది.
దీంట్లో ఇంకా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకు ఒక సెట్ ఆఫ్ 6 పీస్ 8 పీస్ అలా కూడా ఉంటుంది. అంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క వాయిద్యం వాయిస్తున్నట్లుగా ఉంటుంది.
ఓకే, వాయిద్యం వాయిస్తూ. ఓకే,
ఇది మనకు వచ్చేసి హాల్లో ఒక కార్నర్ సైడ్ కానీ మిడిల్లో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి.
అంటే ఒక గోపిక లుక్ వస్తుంది పైన కుండ ఉండేటప్పటికి చాలా మంచి లుక్ వచ్చింది.
సింగిల్ పీస్ యా అండి, యా
అండ్ వీళ్ళు యూజ్ చేసిన కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, ఫినిషింగ్ కానీ అదంతా వాలు జడ అంతా చాలా నీట్గా, ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా,
చాలా బాగున్నాయండి. అవునండి, ఒక డ్రెస్సింగ్ కూడా ఫోల్డింగ్స్ కూడా అన్నీ వచ్చేసాయండి.
ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా మొత్తం చాలా బాగుంది.
ఒక జ్యువెలరీ కానీ బ్యాంగిల్స్ కానీ ఇంకా ఫింగర్ నెయిల్ పాలిష్ కూడా ఈవెన్ మనం చూస్తాం.
ఒక పల్లెటూరు అమ్మాయి ఎలా ఉంటుందో అలా తీర్చిదిద్దారు దీన్ని. దీని కాస్ట్ ఎంతండి?
దీనికి కాస్ట్ వచ్చేసి మనకి 2525 రూపీస్
ఓకే, సో ఇది చాలా పెద్దగా కూడా ఉందండి. ఇది ఒక్క పీస్ పెట్టుకున్నా చాలు, కార్నర్లో కానీ సెంటర్లో ఎక్కడైనా పెట్టుకుంటే మంచి లుక్ వస్తుంది ఇంటికి.
ఉందండి. ఇందాక చూపించిన మోడల్లో ఇది ఒక వెరైటీ అండి. ఇది వచ్చేసి కలర్ఫుల్ చాలా బాగుందండి.
ఓకే, దీని కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇంకొకటి అంటే కలర్స్ డ్రెస్ పైన కూడా కుందన్స్ ఒక మన ఎంబ్రాయిడింగ్ డ్రెస్సెస్ వేసుకున్న విధంగా ఉందండి దీంట్లో. దీనికి కూడా ఫినిషింగ్
అండ్ ఈ మోడల్లో మనం చాలా పోస్టర్స్లో చూస్తూ ఉంటాం కదా, అసలు పోస్టర్స్లో ఎంత అందంగా ఉంటుందో అంతకన్నా అందంగా ఉంది ఈ బొమ్మ.
అండి అంతకంటే
జనరల్గా ఎక్కువ పోస్టర్స్లో వస్తుందండి ఇది, వైట్ అండ్ వైట్లో, బట్ ఇది కలర్ఫుల్గా చేశారు, దాన్నే ఇంకా అందంగా చేశారు. చాలా అందంగా ఉంది ఫేస్ కానీ చాలా న్యాచురల్గా ఉంది. ఇది ఎంతండి?
దీని ప్రైస్ సేమ్ అండి, 2525 రూపీస్ అండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఒక different type antique piece అండి ఇది.
wow, ఓకే,
ఇదంటే మనకు ఒక నల్ల చెక్క, అది మన టేకు టైప్ ఉన్నట్లు అనిపిస్తుంది. కాకపోతే ఇది వచ్చేసి మెటీరియల్ వచ్చేసి స్టోన్ పౌడర్ అండి.
ఇది మెటీరియల్ ఏంటండి? బట్ ఇది స్టోన్ పౌడర్తో చేశారు, చూడటానికి మాత్రం టేక్ ఫినిష్, చెక్కతో చేసిన ఫినిష్ వస్తుంది.
యా అవునండి, చెక్క చేసిన విధంగా వస్తుంది. దీనికి వచ్చేసి ఇంకా డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్, ఇక్కడ బటర్ఫ్లై, ఇంకా బార్డర్స్ కూడా. ఇంకోటి ఎలిఫెంట్స్కి మనం ఏదైతే విధంగా మనం అలంకరిస్తామో ఒక ఫెస్టివల్గా అలా అలంకరించిన తర్వాత దాని యొక్క డిజైన్స్ ఎలా ఉంటాయో ఆ డెకరేషన్ డిజైన్స్ అలా కూడా క్లియర్గా కనిపిస్తుంది మనకి దీంట్లో.
యా, అంబారీ లాగా. అండ్ కుందన్స్ కూడా చాలా మంచి కలర్స్ యూజ్ చేశారు బ్లాక్ కి కాంబినేషన్లో.
కుందన్స్ కూడా సరే, యా అవునండి,
వీటి టీత్ కూడా చాలా న్యాచురల్గా ఉండింది,
టీత్ కూడా ఇది వచ్చేసి ఒరిజినల్ టీత్ లా అనిపిస్తుంది మనకి. ఇక్కడ టచ్ చేస్తుంటే మనకి అది.
సాఫ్ట్గా ఫినిషింగ్ చాలా బాగుంది. సో దీని కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చేసి 3500 అండి. నెక్స్ట్ వచ్చేసి జిరాఫీ అండి.
వావ్,
మనకి ఒక జిరాఫీని చూసారే మన ఇంట్లో జిరాఫీ ఉన్న విధంగా అనిపిస్తుంది అండి జిరాఫీ.
అదే చాలా పెద్దగా పొడుగ్గా ఉంది.
ఎందుకంటే న్యాచురల్గా మనకి జిరాఫీ ఎలా ఉంటుందో దాన్ని ఇక్కడే మనం పెట్టేసిన విధంగా అనిపిస్తుంది. ఆ ఫినిషింగ్ అలా వచ్చేసిందండి.
అవును, ఫినిషింగ్ చాలా బాగుంది. అండ్ ఈ స్టీల్ రాడ్స్ ఇచ్చారు మధ్యలో.
ఎస్ అండి, దాని యొక్క చర్మం ఎలా ఉంటుందో అలా అండి.
అండ్ ఈ వంపులు కూడా చాలా నీట్గా.
దాని లెగ్స్ ఫినిషింగ్ కానీ, టైల్ ఫినిషింగ్, ఇంకోటి ఫేస్ ఫినిషింగ్ కూడా దాని ఐస్ కానీ ఇయర్స్ కానీ అన్ని ఫిగర్స్ క్లియర్గా ఉంది కాబట్టి మనకు అలా అనిపిస్తుంది.
యా, దీన్ని ఏ మెటీరియల్తో చేశారండి?
దీని వచ్చేసి స్టోన్ పౌడర్ అండి ఇది కూడా. కాకపోతే మనకు వచ్చేసి వుడెన్ ఫినిషింగ్ కనిపిస్తుంది.
ఓకే, యా, వుడెన్తో చేసినట్టు ఉంది.
యా అండి, ఈ యొక్క బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ ట్రీ అయితే మాత్రం మెటల్ అండి. ఇది మెటల్ ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే అది మెటల్ మనకి స్టోన్ పౌడర్లో ఇంత హైట్లో నిలబడడం కాదు. ఒకవేళ బ్రేక్ అంటే కింద పడ్డ కూడా బ్రేక్ కాకుండా ఉండడం కొరకు ఇలాంటిది యూజ్ చేయడం జరుగుతుంది.
మెటల్ అంటే ఇది రేర్ కాంబినేషన్ కూడా చెప్పాలి. ఒక చెట్టు, దాని ముందు జిరాఫీ, అసలు ఒరిజినల్ జిరాఫీ ఉన్నట్టు ఇంట్లో చాలా క్యూట్గా కూడా ఉంటుంది, పెట్టుకుంటే చాలా న్యాచురల్గా కూడా ఉంటుంది.
<laughs> ఎస్ అండి, యా అండి. మనం దీనిలో మనం మిడిల్ హాల్లో మిడిల్లో పెట్టుకోవడం, లేదంటే కార్నర్లో కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది.
దీని కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చేసి 1860 అండి.
ఓకే అండి, thank you Vijay గారు. మీరు మా సకులకి చాలా beautiful and wonderful antique pieces చూపించారు. Thank you very much.
It's okay.